ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు దేశానికి రాజు. ఇక రైతు భరోసా గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమైన అప్డేట్ ఇచ్చినట్లు చెప్పుకోవచ్చు. తేదీ ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఒకటి రెండు మూడు ఎకరాల వరకు జమ, ఆరు వేల నుంచి పద్దెనిమిది వేలు రైతు భరోసా, పన్నెండు జిల్లాలకు మొదటి విడత. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే తెలంగాణ రైతు భరోసా పథకం ద్వారా ఏడాదికి ఎకరానికి పన్నెండు వేలు రెండు విడతల్లో చొప్పున ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సహాయం అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే నవంబర్లో ప్రారంభమయ్యే రబీ సీజన్కు ముందు రైతుల ఖాతాల్లో ఈ నిధులను విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఒకవేళ డిసెంబర్లో స్థానిక ఎన్నికలకు వెళ్తే ప్రభుత్వ పథకాల కింద రైతు రైతుల ఖాతాలకు ఆర్థిక బదిలీలు చేయలేరు. కాబట్టి ముందుగానే నిధులు బదిలీ చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు వేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ప్రణాళిక వేస్తున్నట్లు సమాచారం. మూడు నాలుగు ఎకరాల్లోపు రైతుల ఖాతాల్లో నిధులు జమ. ఇప్పటి వరకు మూడు ఎకరాల్లోపు భూమి ఉన్నటువంటి అన్నదాతల అకౌంట్లలో డబ్బులు జమ చేసిన రేవంత్ సర్కార్ తాజాగా మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల మధ్య భూమి ఉన్న రైతుల అకౌంట్లలో జమ చేసింది. ఇందుకు సంబంధించిన సంబంధించి మంగళవారం రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు రెండు వందల కోట్ల నిధులను విడుదల చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా యాభై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల మంది రైతులకు రూపాయలు నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్లకు పైగా నిధులను మంజూరు చేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. మార్చి నెలాఖరు లోపు అర్హులైన ప్రతి ఒక్క రైతుల అకౌంట్లో నిధులను క్రెడిట్ చేస్తామని ప్రభుత్వం చెబుతున్నట్లు కూడా సమాచారం. తాజాగా పాస్బుక్ తీసుకున్న వారికి, కొత్తగా పాస్బుక్ తీసుకున్న రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకున్న వారికి కూడా డబ్బులు జమ కాలేదు. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల అకౌంట్లో డబ్బులు ఎప్పుడు జమ కావాల్సి ఉండగా కాలేదు. తాజాగా అలాంటి రైతుల ఖాతాల్లో కూడా నిధులు జమ అవుతున్నాయి. కొత్తగా పాస్బుక్లను తీసుకొని సంబంధిత ఏఈఓ, వ్యవసాయ విస్తరణ అధికారి ద్వారా రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకున్న వారి వారు వారి బ్యాంక్ అకౌంట్లను చెక్ చేసుకోవాలని అధికారులు తెలియజేసినట్లు కూడా సమాచారం. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల రైతులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా, ఇలాంటి ఎన్నో వినూత్నమైన సంక్షేమ పథకాల గురించి ఎప్పటికప్పుడు, అలాంటి ఎన్నో ముఖ్యమైన సమాచారం, ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ప్రతి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని, మన వీడియోని చూస్తున్నారు కానీ ప్రతి ఒక్కరూ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.